ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నామా ఈ ముక్కలకి ముద్దంతా పట్టించేయాలన్నమాట.
హ్మ్. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. నోరు ఊరిపోతుందండి.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఒకసారి చేసుకోండి. అతి సులభతరం అన్నమాట. మామిడికైతే ఏదైనా పదార్థం ఊరగాయ పెట్టుకుని తిందాం అనుకునేటటువంటి వాళ్ళకి చాలా సౌలభ్యంగా ఉంటుంది. దీనికి కావాల్సిన ద్రవ్యాలు ఏంటంటే మనం మామిడికాయలు ఎన్నైనా తీసుకోవచ్చు.
హ్మ్.
దీనికి మాత్రం పుల్లని మామిడికాయలు తీసుకోండి. అలాగే ఆవాలు, దీనికి ప్రధానంగా శ్రేష్టమైనది ఏంటంటే తెల్ల నూపప్పు నూనె, లేకపోతే వేరుశనగ నూనె, ఈ రెండు బహుశ్రేష్టం. ఎండుమిరపకాయలు, అలాగే కల్లుప్పు, పసుపు. ఈ రుచి గుమాయించాలంటే కనుక ఇంగు వేయవలసినది. ఇవే పదార్థాలు, ఇంకెంతకు మించి ఏమీ లేవు. ముందు ఏం చేద్దామంటే నేను తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆవాలు, ఎండుమిరపకాయలు ఈ పదార్థాలన్నీ నానబెట్టాలి ఒక అరగంట సేపు. అందుకని ఒక రెండు వందల గ్రాముల ఆవాలకి ఒక నూట యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వేద్దాం. చెప్పాను కదా సులభమైన విధానం కావాలన్నాను కదా ఏమ్మా.
అవునండి.
అలాగే ఇందులో ఏ కల్లుప్పు ఒక చారుడు మంగళప్రదమైనటువంటి పసుపు, అలాగే ఇంగు నా చేతి ఎక్కువ పడుతుంది ఎందుకంటే దీనికి ఉండాలి కనుక వెయ్యాలి.
పసుపు.
ఇప్పుడు వీటన్నింటిని మనం నీళ్ళలో వేసుకుని నానబెట్టు,
ఒక అరగంట పాటు అయితే ఈ మిశ్రమం నానాలి. నానిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవడం జరుగుతుంది. కన్సిస్టెన్సీ సరిపోద్ది కదా!
ఇలాగే ఉండాలి. ఈ ముద్దని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుని కలిపేద్దాం.
హ్మ్. ఓకే.
ఇది కలిపిన తర్వాత కనీస పక్షం రెండు గంటలు ఊరాలి.
హ్మ్. రెండు గంటలు ఊరాలండి.
రెండు గంటలు ఊరాలి.
హ్మ్.
కొంచెం నూనె ఏమో చెప్తా, ఎందుకంటే ఆవపిండి కదా, నూనె పడుతుంది అనమాట.
వేసాను.
వేసి అది వేసేయమ్మ, అంతే.
అలా జారుగా ఉండాలి.
బ్రహ్మాండంగా ఉంది. ఇలా జారుగా ఉండాలి.
ఒక్కసారి చాలా నోరు ఊరిపోతుంది. రుచి చూసేస్తానండి.
చూడు.
అబ్బా! అద్భుతంగా ఉంది.